ఉదయం స్నానం చేసిన తర్వాత నేను అన్నపూర్ణాదేవికి దండం పెట్టుకుంటాను. నాకు ఒక నలుగురికి సహాయపడే శక్తిని ప్రసాదించు తల్లి అని చెప్పేసి వేడుకుంటాను అనమాట. మనం నలుగురికి సహాయం చేయటం వల్ల ఆ దేవుడు మనకు సహాయం చేస్తాడు అనే నమ్మకం మా ఇంట్లో అందరికీ ఉంటుంది.
బా, ఇత్తడి గిన్నె ఎప్పటి నుంచి చూస్తున్నాను ఇత్తడి గిన్నెలు ఇవి? ఏ కాలంది ఇది?
ఇదా దాదాపుగా 30 ఏళ్ళ నుంచి ఇవే వాడుతున్నాను నేను కాఫీకి. ఇది మా అక్క నాకు ప్రజెంట్ చేసింది అనమాట. ప్రజెంట్ అంటే జస్ట్ కాఫీ పెట్టుకోవే నువ్వు, ఇత్తడి గిన్నెలలో చాలా బాగుంటుంది అని చెప్పేసి ఒక 3 గిన్నెలు ఇచ్చిందనమాట. ఆ ఇత్తడి గిన్నెలు ఇప్పటికీ వాడుతూనే ఉన్నాను అనమాట. ఇత్తడి గిన్నెలో కాఫీ పెట్టుకోవాలంటే చాలా అంటే చాలా ఇష్టం. సో పొద్దున్న లేచినప్పటి నుంచి మన దైనందిన చర్యలలో ఫస్ట్ ఇంపార్టెంట్ది నాకైతే కాఫీ.
టేస్ట్ కూడా బాగుంటుంది కదా.
టేస్టా? ఇత్తడి గిన్నెలో టేస్టా? అది టేస్ట్ ఏం మారదు, అది మన సాటిస్ఫాక్షన్ అంతే. టేస్ట్ ఏం మారదు పెద్దగా. కాకపోతే
తమిళియన్స్ కాఫీ తాగటంలో ఒకటి ఇత్తడి గిన్నెలు వాడతారా ఏంది?
అంటే ఒక ట్రెడిషనల్ వైబ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను మీకు కాఫీ నేను ఎట్లా చేసుకుంటానో చూపిస్తా, దగ్గరికి రండి. గిన్నె పెట్టేసి నీళ్లు పోస్తా అనమాట. కొంచెం నీళ్లు పోసి ఈ గ్లాస్లో కొంచెం పంచదార, ఇక్కడ చూపించండి, ఈ గ్లాస్లో కొంచెం షుగర్ వేసి బ్రూ పౌడర్ వేసుకొని ఇక్కడ చూడండి, ఇట్లా కొంచెం మరలిన తర్వాత ఇది ఇట్లా పోసేసుకుంటే ఇది డికాషన్ తయారవుతుంది కదా. తర్వాత ఈ గిన్నెలో పాలు పోస్తాయి అన్నమాట. అది ఈ పాలు మరిగిన తర్వాత ఈ డికాషన్ కావాలనుకుంటే మనం ఒక చిన్న ప్లేట్ కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే వాసన పోకుండా ఉండడానికి. సో అదే అనమాట. ఈ పాలు కాగేంత వరకు ఈ డికాషన్ రెడీ అవుతుంది కదా, దాంట్లో కలుపుకొని ఇట్లా మనం ఫిల్టర్ కాఫీ అంటే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇది కాఫీ తాగే పద్ధతి. మీరు కూడా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. డైరెక్ట్ పాలు నీళ్లు వేసేసి దాంట్లోనే చక్కెర, దాంట్లోనే బ్రూ పొడి వేసేసి ఇస్తారు చాలామంది. సో అట్లా చెయ్యకండి, ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ గ్లాస్ చూసారా, గ్లాసులు నాకు కొన్ని స్టీల్ సామాన్ ఇచ్చి ఉంటారు కదా పెళ్ళప్పుడు, అప్పుడు ఇది కూడా ఇచ్చిందనమాట. రెండు ఇచ్చింది. అమ్మ వచ్చినప్పుడల్లా దీంట్లోనే తాగుతుంది. ఇదిగోండి, మంచి ఇట్లా పొంగు వస్తుంటేనే ఇది పోసేయాలి. ఎస్, పోసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇట్లా ఒక 2 సార్లు కలుపుకోవాలి పోయి కిందికి మీదికి. కాఫీ ఎప్పుడైనా సరే, కాఫీనా టీ అయినా కలిపితే ఆహా ఏమా టేస్ట్ ఉంటుంది. మీరు తాగుతారా అండి కాఫీ?
నో.
తాగరా? కొంచెం తాగండి, మీకు ఎక్కువ కలుపుకున్నా నేను ఈరోజు, కొంచెం తాగండి.
సరే. సరే సరే సరే.
ఈ బురుగు ఇష్టమా మీకు?
నో.
వద్దా?
ఆహా, వద్దు నాకు.
కొంచెం ఇస్తున్నా. సో ఇంత కాఫీ నేనే తాగుతా.
ఎస్. నీకు ఎనర్జీ ఎక్కువ కావాలి.
మా వారు ఏంటంటే టీ ప్రియులు అనమాట. టీ ఇస్తే తాగుతారు. ప్రియులు అంటే పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి తాగుతారు, ఎక్కువ తాగరు. ఎప్పుడన్నా హాలిడే సండే ఇటువంటి రోజుల్లో నేనే బలవంతంగా కాఫీ టేస్ట్ రుచి చూపిస్తాను అనమాట. హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Previous వీడియోలో నేను ఎల్లిపాయ పొడి ఎట్లా చేస్తానో డీటెయిల్గా చూపిస్తానని చెప్పాను కదా. సో ఇప్పుడు టైం వచ్చింది చూపించడానికి. సో మీ అందరి కోసం ఈ ఎల్లిపాయ పొడి చూసేయండి. ఈ ఎల్లిపాయ పొడికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా చూపిస్తాను, దగ్గరికి రండి. మెయిన్ ఎల్లిపాయలు. నేను ఈ సైజు ఎల్లిపాయల్ని ఒక 5 గడ్డలు తీసుకున్నాను అనమాట. సో ఒలిచి పెట్టుకుంటే, అంటే పొట్టు తీసి పెట్టుకుంటే ఈ కప్పు నిండా అయినాయి. సో నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, ఒక 4 చెంచాల ధనియాలు తీసుకోవాలి. 3 చెంచాల జీలకర్రను తీసుకోవాలి. ఒక 2 చెంచాలు మిరియాలు, ఒక 2 చెంచాలు శనగపప్పు, ఒక 10 దాకా మనం ఎండుమిరపకాయలు తీసుకోవాలి. వాటిని ఇట్లా మనము అంటే తుంచుకొని ఇట్లా గింజలు తీసి పెట్టుకోవాలన్నమాట. గింజలలో చాలా కారం ఉంటుంది కదా, సో తింటే మనకు మంట పుడుతుంది కాబట్టి ఈ గింజలు తీసేస్తాను. ఇంకొకటి కూడా రీజన్ ఏంటంటే మనము గింజలు ఇట్లా మిరపకాయలు తుంచినప్పుడు లోపల బ్లాక్గా ఫంగస్ ఉంటుంది కదా, అది కూడా కనబడుతుంది. ఫంగస్ ఉంటే మిరపకాయలు తీసేస్తాము. సో అట్లా 10 ఎండుమిరపకాయలను తుంచి గింజలు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 3 చెంచాల దాకా మినప్పప్పును తీసుకోవాలి. అంతే, ధనియాలు 4 చెంచాలు. ఈ చింతపండును మంచిగా కడగకూడదు, కొంచెం నీట్గా తూడ్చేసుకోవాలన్నమాట. ఒక 3 రెక్కలు తీసుకున్నాను అంతే, రుచి కోసం. పసుపు, ఉప్పు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అయితే ఇవన్నీ కూడా మనము విడివిడిగా వేయించుకోవాలి. విడివిడిగా వేయించుకున్న తర్వాత అప్పుడు కలిపేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ మనము ధనియాలు తీసుకుందాము. సో మనము విడివిడిగా ఎందుకు వేయించుకోవాలంటే అన్నీ కలిపితే ఇప్పుడు శనగపప్పు కొంచెం ఎక్కువ వేగాల్సి ఉంటుంది, దాంతోపాటు ధనియాలు వేస్తే అది తొందరగా వేగుతుంది. సో అన్నీ ఈక్వల్గా కలవవు అని చెప్పేసి ఇలా విడివిడిగా వేయించుకొని పెట్టుకోవాలి. అప్పుడే పొడి చాలా మంచిగా అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం ఏమంటారు, కొంచెం లెందీ ప్రాసెసే అనమాట. అయినా సరే మనం కష్టపడితేనే కదా ఫలితం ఉంటుంది. కొంచెం కష్టపడితే ఈ ఎల్లిపాయ పొడి అనేది చాలా బాగుంటుంది.
నేర్చుకుంటావా నువ్వు కూడా? ఇప్పటి నుంచి ఎందుకులే నాని, ఇప్పటి నుంచి ఎందుకులే పెట్టి, పెద్దగా అయినాక నేర్చుకో బంగారు తల్లి.
ఏం చేస్తున్నా?
అప్పుడు నాని వీడియోస్ అన్నీ ఉంటాయి కదా, ఆ వీడియో చూసుకొని నువ్వు అన్ని వంటలు నేర్చుకో, ఓకేనా? తలస్నానం చేసి వచ్చినావా ఇప్పుడే? Very good. ఏంటమ్మా సండే స్పెషల్ ఈరోజు? బయటికి వెళ్తున్నామా?
వెళ్తున్నాం.
ఎక్కడికంట
తెలియదు.
తెలియదా?
తెలియదు.
అవునా. సో ఈ జీలకర్రను ఎక్కువ వేయించొద్దు, కొంచెం దూరంగానే ఉండాలి. నెక్స్ట్ ఈ మిరియాలు కూడా అంతే, ఎక్కువగా వేయించొద్దు. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్.
ఏం చేస్తున్నా నాని?
ఇది ఎల్లిపాయ పొడి చేస్తున్నా. అత్త వచ్చింది కదా యుఎస్ నుంచి, అత్త కోసం ఎల్లిపాయ పొడి. ఇంకొకటి ఏంటంటే ఓన్లీ బాలెంతలే తినాలని ఏం కాదు, అత్త కోసం అని చెప్తున్నాను కాదు, ఎవరైనా తినొచ్చు. ఫస్ట్ ఫస్ట్ అన్నంలోకి ఒక 2 ముద్దల్లో ఈ ఎల్లిపాయ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఒక బాలెంత కారం అనే ఏం కాదు, అందరూ తినొచ్చు, మంచి జీర్ణకారి.
మంచి జీర్ణకారి కూడా,
దీంట్లో అన్నీ కూడా వేరే చేయనివి ఏవీ లేవు దీంట్లో.
కొలెస్ట్రాల్ కూడా కరిగిపోతుంది.
యా, ఈ మిరియాలు కూడా చాలా కొద్దిగానే వేయించుకోవాలి. జరుగు నాని, జరుగు జరుగు మీద పడతాయి. నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు. ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. లాస్ట్కి కొద్దిగా నెయ్యి వేడి చేసేసి కలుపుకుంటే సరిపోతుంది. అది కూడా నేను చూపిస్తాను. మినప్పప్పు కూడా మంచి రుచి, బలం, అందుకని దీన్ని 4 చెంచాలు తీసుకున్నాను నేను. అన్నీ గుర్తుపెట్టుకోండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను కొలత ప్రకారంగా చెప్తున్నాను. చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మినపప్పు కొంచెం ఎర్రగా అవ్వాలి, చూపించండి. ఇదిగోండి రెడ్గా అవుతుంది కదా, కొంచెం ఎర్రగా అవుతుంటేనే వాసన వస్తుంది, మంచి కమ్మటి వాసన. అప్పుడు తీసేయాలి. ఒకవేళ ఎర్రగా కాకపోతే పంటికి అతుక్కుంటుంది మినప్పప్పు అంతా. అది ఇవన్నీ కలిపేయచ్చు.
ఇప్పుడు శనగపప్పు, ఇది కొంచెం తక్కువే వేసుకోవాలి, మాడకుండా కలుపుతూనే ఉండాలి. కొంచెం కొంచెం వేస్తాం కదా మనం, కొంచెం వేసినా ఎక్కువైనా కొంచెం స్టవ్ దగ్గరే ఉండి కలుపుతూ ఉంటే ఈక్వల్గా వేగుతాయి ఇవి. మావారు విసుక్కుంటున్నారు చూడండి, ఇట్లా చూపించండి కలిపేది అని అంటే విసుక్కుంటున్నారు మావారు. ఊరికి కలిపేది ఏం చూపిస్తావే అంటున్నారు. కలిపేది ఇంపార్టెంట్ కదా, చప్పుడు చేయట్లేదు ఇంకా అది. సో ఇవి కూడా కొంచెం నల్ల నల్లగా అయిపోయినాయి కదా, దీంట్లో వేసేసుకోవాలి అది. ఇప్పుడు ఎండుమిర్చి, అమ్మో గింజలు ఒక్కటి లేవు చూడండి.
గింజలు లేకుండా ఉంటే మొత్తం కారం ఎట్లా ఉంటుంది రండి? కారం ఉండాలి కదా
కారం ఎక్కువ ఉండొద్దు, కారానికి మిరియాలు యాడ్ చేసినాం కదా అట్లా కొంచెం ఉంచుకోవచ్చు కావాలంటే, వద్దండి మీరైతే.
కొంచెం, ఇది కూడా కారం ఉండాలి. ఈ మిరపకాయ గింజలు వేసుకోవచ్చు కదా.
ఆల్రెడీ ఎల్లిపాయలు కొంచెం ఘాటు ఉంటాయి, మిరియాలు వేసినాము, ఎండుమిరపకాయలు మా వారి కారం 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 అంటుంటారు ఎప్పుడు.
లే, స్పైసీ ఉండాలి
కొన్ని ఉన్నాయి ఇక చూతురండి మీరు, ఇటురండి ఇటురండి, ఇదో కొన్ని ఉన్నాయి గింజలు, ఇదో ఇదో కొన్ని ఉన్నాయండి.
చిన్న స్పైసీ ఉంటేనే బాగుంది.
మా తృప్తి,
అనాలి.
అంత స్పైసీ ఉండొద్దులేండి, ఘాటు. సో నెక్స్ట్ ఎల్లిపాయలు ఇంకా అయిపోయింది, అంతగా వేయించుకునే అవసరం లేదు ఇంకా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేడి బాండ్లీలోనే ఎల్లిపాయలు ఒక 2 రెక్కల చింతపండు అన్నాను కదా అది వేసేసి, ఈ వేడికే చాలు.
అచ్చా, స్టవ్ ఆర్పేయాలి ఇది.
ఇది ఎక్కువ వేయి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చేసేసి ఈ వేడి బాండ్లీలోనే ఒక 2 నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది అది. ఈ లోపల ఏం లేదు ఇంకా ప్రాసెస్. ఇది కొంచెం ఒక చల్లారనివ్వాలి. మిక్సీలో వేడిది పడితే ప్లాస్టిక్ ఉంటే పోతుంది. నేను ఇదివరకు కూడా నేను చాలాసార్లు చెప్పాను అట్లా, ఎందుకంటే నాకు అనుభవం అనమాట. వేడి వేడిది వేస్తే ఆ ప్లాస్టిక్ది కరిగిపోయింది, అమ్మో చాలా డేంజర్ అది. ఇప్పుడు అన్నీ వేడివేడిగా ఉన్నాయి కదా, దీంట్లోనే కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసి పెట్టుకోవాలి. దీంట్లోనే ఉప్పు కూడా, వేడి తగలాలి పసుపుకి అని అంతే,
ఎందుకు మూసేసినావు అది? ఓ,
మళ్ళీ పచ్చి వాసన వస్తుంది కదా అనేసి అంతే. తర్వాత ఉప్పు, దీనికి తగ్గట్టుగా ఉప్పు, వేడిగా వేస్తే ఉప్పు కరిగిపోతుంది. నేను ఒక 2 చెంచాల దాకా ఉప్పు వేస్తున్నా, సరిపోతుంది. ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ కూడా కలుపుకోవచ్చు.
కథం. ఒక గంట అయినాకనన్నా వేసుకోవచ్చు. మొత్తానికి చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసి అప్పుడు మిక్సీలో మెత్తగా పొడి చేసేసుకోవాలి. పొడి చేసేసుకొని ఇది మెత్తగా పొడి అయ్యాక ఇవి కూడా కలిపి మిక్సీలో పడితే అప్పుడు ఎల్లిపాయ పొడి రెడీ అయిపోతుంది. చివరిగా ఒక 4 చెంచాలు కానీ 2 చెంచాలు కానీ నెయ్యి వేసి వేడి చేసి దీంట్లో కలిపేసుకోవాలి. నేను తర్వాత కూడా పొడికి పట్టిన తర్వాత చూపిస్తా ప్రాసెస్. సో ఇవన్నీ కూడా చల్లగా అయిపోయినాయి. దీంట్లో మాత్రం నాకు ఇష్టమైనది ఎప్పుడూ నేను చెప్తూ ఉంటాను కదా, ప్రతి వంటలలో వాడే ఒక ఇంగ్రీడియంట్ ఏంటి, మెంతులు. మెంతులు మాత్రం వేయకండి, వేయకూడదు దీంట్లో. దీంట్లో ఈ చింతపండు రెక్కలు ఉంటాయి కదా, అది కూడా దీంట్లో వేసేసేయాలి. కొంచెం గట్టిగా అయిపోతాయి అప్పుడే, దీంతో పాటు మెత్తగా మెదిగిపోతుంది.
వావ్!
ఇది పొడి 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 అవుతుంది. ఇది పులిహోరలో కూడా చాలా బాగుంటుంది తెలుసా.
ఎల్లిపాయలు తీస్తున్నావా దాంట్లో?
వేస్తే ముద్ద అయిపోతుంది. ముద్ద అయింది కదా,
కొంచెం ఎల్లిపాయలు కూడా ఉన్నాయి కాబట్టి.
ఉన్నాయి. మళ్ళీ 2 సార్లు ఒకసారి అట్లా మధ్య మధ్యలో కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ముట్టించేసి దీంట్లో 2 చెంచాల దాకా నెయ్యి వేసుకుంటే, ఇది నేను ఇంట్లో చేసుకున్న నెయ్యి వెంటనే కరిగిపోతుంది అంతే. జస్ట్ వేడి వేడి కొంచెం వేడైతే చాలు. ఈ నెయ్యిలో ఇప్పుడు మనం ఇది వేసుకున్నాం కదా ముద్ద, ఈ ముద్ద అయిపోయింది చూడండి. ఇది వేసి కలిపేసుకోవాలి. సో ఇదండి ఎల్లిపాయ పొడి చేసే విధానము. మీరు కూడా చేసుకోండి, మంచిగా హెల్తీగా ఉండండి. ఇది మనకి ఇందాక మా వారు చెప్పారు కదా, గుండె జబ్బులు రాకుండా ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పేసి. సో అది చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.